జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాకూడదని తెలుగుదేశం పార్టీ జనసేనకు సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు కోరుకోవాలి సోషల్ మీడియా వాళ్ళు కూడా చాలా బలంగా కోరుకోవాలి రానియకుండా సాధ్యమైన ప్రయత్నాలు ఐదేళ్లలో చేయాల్సినవి అన్నీ చేసేసుకోండి ఐదేళ్ల పదేళ్ళ జగన్ది వయసు అయితే చిన్నదే కాబట్టి ఐదేళ్ళు కాకపోతే పదేళ్ళ తర్వాతనైనా రావడానికి అవకాశం ఉంటుంది అలా రాకూడదని కోరుకోండి ఈ లోపే తను రాజకీయంగా నాశనం అయిపోవాలని కోరుకో లేదా అతను వస్తే ఈ దఫ జగన్ ఎవరినన్నా కంట్రోల్ చేస్తాడని నేను అనుకోవట్లేదు అదేం తప్పు ఏంటి వాళ్ళు మాట్లాడితే తప్పేంటి అంటారు భారతీయ గారి గురించి కామెంట్ పెట్టిన వాళ్ళు లేకపోతే విజయమ్మ గారి గురించి సంబంధించినటువంటి దాంట్లో పెట్టినటువంటి వాళ్ళు లేకపోతే ఎవరైతే జగన్ కుమార్తెల గురించి పెట్టినటువంటి వాళ్ళైతే చాలా గట్టిగా పే చేస్తాం జగన్ వస్తే చాలామందికి డేంజర్ రాకూడదని మాత్రం కోరుకుంటే ఓకే వస్తే మాత్రం